నేను అధికారులకు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ను కోరేది ఏంటంటే, ఏ గవర్నమెంట్ కూడా శాశ్వతం కాదు. రాజకీయాలు ఏమన్నా ఉంటే రాజకీయ నాయకులను మేము చూసుకుంటాము. మీరు మధ్యలో పోయి ఎవరో చెప్పినటువంటి మాటలు విని బలి పశువులు ఎందుకు అవుతారు? రేపు మా మాది వస్తుంది, మేము మెయింటైన్ చేయమా? ఏ ఆఫీసర్ ఎట్లా చేస్తున్నాడు అనేటటువంటి మేము లెక్కలు రాసి పెట్టుకోమా? మా కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, రాబోయేటటువంటి రోజుల లోపల ఏ అధికారి అయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తారో, నేను కూడా వికారాబాద్ జిల్లా నుంచి కూడా చెప్తున్నా, వికారాబాద్ జిల్లాలో కూడా ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గంలో పోలీసు వాళ్ళు ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరించి మా మీద కేసులు పెడుతున్నారో, ఇప్పటికీ దాదాపు మొన్నటికి మొన్న ఒక ఆరేడు నెలల లోపల నా మీద మూడు నాలుగు ఏ వన్ కేసు, నేను ఏ వన్ ఏ వన్ కేసులు నా మీద మూడు నాలుగు పెట్టిండ్రు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఎన్ని కేసులు పెట్టినా మేము వెనకపోయేటటువంటి ముచ్చట లేదు. మేము పింక్ బుక్ మం పింక్ బుక్ మంచిగా రాస్తున్నాం డైరీ, ఏ ఆఫీసరు ఏమేం చేస్తున్నారు. మీరు సర్వీస్ ఇంకా చాలామంది ఉన్నోళ్ళు ఉంటారు. మీరు ఈడ వికారాబాద్లోకి వెళ్ళి కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇంకో ఎన్నో ఒక దగ్గర పనిచేస్తారు తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని వదిలేసేసి కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్లో మీరు పని చేయరు. మీ అందరికీ కూడా వడ్డీతో చెల్లించేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. కొంతమంది అనుకుంటుండొచ్చు మా సర్వీసు రెండేళ్ళు మూడేళ్ళే ఉన్నది, రిటైర్ అయిపోతాం తర్వాత ఏం చేసుకుంటామని చెప్పి. రిటైర్ అయితే కూడా మీ దాన్ని మీ లెక్కలు తేల్చేటటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుంది. అట్లా అని చెప్పి నేను అందరు అధికారులను అనట్లేదు. కొంతమంది నిజాయితీగా నిబద్ధతగా న్యాయం కోసం పనిచేసేటటువంటి అధికారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కడుపులో పెట్టుకొని మా అన్నదమ్ముల్లాగా మేము చూసుకుంటాము. ఎవరైతే అత్యుత్సాహంతో కార్యకర్తలాగా కాంగ్రెస్ కార్యకర్తలాగా పని చేస్తున్నారో వాళ్లకు నేను బీఆర్ఎస్ పార్టీ జిల్లా తరపున బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తా ఉన్నా, మీరందరూ కూడా మీ లిమిట్లో ఉంటే మంచిదని చెప్పి తెలియజేస్తూ సెలవు.